గాజువాక లఘు చిత్ర కళాకారుల సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం గాజువాకలో జరిగింది. ఈ సందర్భంగా 7వ వార్షికోత్సవ సంబరాల పోస్టర్ను విడుదల చేశారు. వచ్చే నెల నిర్వహించే కార్యక్రమానికి సంబంధించి పలు తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో G Appalaraju, Saroj Kumar, Sanara Vamsi, GRK Eswararao, Naidu Malla, Charlie Charan, Venkataramana, Rajesh Bantu, Reddy Swamy, Balaraju, అలాగే GSFA founder president Nani Naidu పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాని నాయుడు. జిఎస్ఎఫ్ఏ వార్షికోత్సవ సంబరాలు అనేవి త్వరలో నిర్వహించబడుతుందండి. దీనికి ఈరోజు ప్రత్యేకమైన సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అందరూ వచ్చారండి. వీరందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కొంతమంది బిజీ వల్ల రాలేకపోయారు. ఏం పర్లేదండి. మనందరి తరపున పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ చక్కగా మాట్లాడారు. ఈ యొక్క సమావేశంలో తీర్మానాలు అయితే జరిగాయండి. ఒకటే ప్లేస్ అనేది కూడా డిసైడ్ గాజువాకలోని తెలియజేశారు. అలాగే ఈ సంబరాలు అనేవి ఎలా జరపాలి, లఘుచిత్ర కళాకారులకు ఉపయోగపడేలా ఉండాలని చెప్పేసి తీర్మానాలు ప్రవేశపెట్టారండి. ఏదైతే మన వేదిక అయితే రాబోతుందో దాంట్లో అందరికీ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, ఇలాగే మొత్తం టెక్నీషియన్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుందండి వేదిక. అక్కడ పోస్టర్ లాంచెస్ కానీ, లేకపోతే వేదిక పైన అనేక రకాల వంటి కార్యక్రమాలు అయితే సృష్టించడం జరుగుతుందండి. సో అందులో అందరూ కూడా పాల్గొనండి. ఈ యొక్క జిఎస్ఎఫ్ఏ సంస్థను మీరు అందరూ కూడా బలోపేతం చేస్తారని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. విశాఖపట్నమే కాదండి, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా ఇందులో మన దగ్గర మెంబర్షిప్ తీసుకుని ఉన్నారండి. ఓన్లీ కేవలం గాజువాక అంటే గాజువాకే కాదండి, గాజువాక పేరు మాత్రం పెట్టుకున్నాం. గాజువాక ఏంటంటే ప్రసిద్ధి చెందిందండి. ఎన్నో సినిమాల్లో గాజువాక పేరు వాడుకున్నారు. అలాగే మేము కూడా ఒక గాజువాక అనే పేరు మాత్రమే పెట్టాం తప్పగానే ఇందులో చాలామంది కళాకారులు ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఈ జిఎస్ఎఫ్ఏ వార్షికోత్సవ సంబరాలకు విచ్చేస్తారని కూడా ప్రత్యేకంగా మీ వాళ్ళందరినీ కూడా కోరుచున్నాను. అలాగే ముఖ్య అతిథులు కూడా చాలామంది వస్తున్నారు. సినిమా ఫీల్డ్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ అమూల్యమైన సందేశాలు కూడా మీకు అందిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క లఘుచిత్ర కళాకారుడు కూడా వినియోగించుకుంటాడని తెలియజేస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు జిఎస్ఎఫ్ఏ మరి సంబరాల కోసం మరి సమావేశం అయ్యడం జరిగింది. నెక్స్ట్ ఈ సంవత్సరం గాను 7వ వార్షికోత్సవ సంబరాలుగా మరి నిర్వహించాలని మరి అధ్యక్షులు నాని నాయుడు గారు, అలాగే సెక్రటరీ అయినటువంటి సరోజ్ కుమార్ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి నాయుడు మల్ల గారు, అలాగే మా వెంకటరమణ గారు, అలాగే స్వామి గారు, చార్లీ గారు, మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాన్ని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడు అనేది మరి సెప్టెంబర్లో మరి 9 నెలల్లో మరి ఎప్పుడు అనేది డేట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. మళ్ళీ గాజువాక లఘు చిత్ర కళాకార సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగిన ఈ యొక్క కార్యక్రమానికి మరి గాజువాకలో ఉన్నటువంటి కళాకారులు మరి అలాగే మరి జిఎస్పి షార్ట్ ఫిలిం మరి యొక్క మరి వాట్సాప్ గ్రూప్లోనే ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు కూడా షార్ట్ ఫిలింలో నటించిన నటులు వీళ్ళందరూ కూడా వారి యొక్క ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి అందులో పాల్గొని మా యొక్క ఈ యొక్క సంస్థ సంబరాలని విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన నాని నాయుడు గారికి, అలాగే శరత్ కుమార్ గారికి, వెంకటరమణ గారికి, చార్లీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
GSFA Gajuwaka short film association 7వ వార్షికోత్సవ సంబరాలని మేము ఏదైనా ఒక ఎస్విటి హోటల్లో కానీ ఏదైనా ఒక కళ్యాణ మండపంలో కానీ రాబోయే నెక్స్ట్ మంత్లో చేయడం జరుగుతుంది. కనుక గాజువాక విశాఖపట్నంలో ఉన్న కళాకారులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా జిఎస్ఎఫ్ఏ ప్రెసిడెంట్ అయినటువంటి నాని నాయుడు కానీ, గౌరవ అధ్యక్షులు అప్పలనాయుడు గారు, తర్వాత సెక్రటరీ సరోజ్ కుమార్, మిగతా నాయుడు మల్ల గారు, నెక్స్ట్ చార్లీ వెంకటరమణ గారు అందరం కూడా కోరుతున్నాం.
నాయుడు.
Thank you.